హలో, నేను మీ సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్లో BRS party ఆఫీస్ ఉంది. విజయవాడలో ఆ పార్టీ ఆఫీస్ను ప్రారంభించారు. కానీ ఆ పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయంటే ఇప్పటివరకు ఎలాంటి యాక్టివిటీస్ లేవు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి అక్కడ అధ్యక్షుడిగా తోట చంద్రశేఖర్ కొనసాగుతూ ఉన్నారు. ఆయన పార్టీని విస్తరింపజేస్తున్నారంటే అలాంటి ప్రయత్నాలు కానీ అలాంటి ఆలోచనలు కానీ ఆయనకి లేనట్టు కనిపిస్తుంది. రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి పోటీ చేసేటువంటి అవకాశం ఉందా brs party, లేదా అక్కడ జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో brs party యొక్క పాత్ర ఏ విధంగా ఉండబోతుందనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. 2019 ఎన్నికల్లో అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డికి సహాయ సహకారాలు అందించారు brs party అధినేత kcr. కానీ ఇప్పుడు కేసీఆరే ఓడిపోయినటువంటి పరిస్థితి నెలకొంది. సో ఈ నేపథ్యంలో రాబోయేటువంటి లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో brs party ఏ విధంగా పనిచేయబోతుంది, ఏ విధంగా దాని రోల్ ఉండబోతుంది అనే దాని మీద చర్చ జరుగుతుంది. కానీ brs party ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ లోక్సభ ఎన్నికలను ఎదుర్కోవడానికే కష్టపడుతున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి ఎంటర్ అవుతుందానంటే జగన్మోహన్ రెడ్డి కోసం ఎంటర్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పి కొంతమంది భావిస్తున్నారు. కొంతమందిలో చర్చ కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎంత చీలిపోతే అంత మంచిది అనేటువంటి ఒక ఈక్వేషన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. అందుకే ఇప్పుడు షర్మిల ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు కాబట్టి కొంత ఓట్ బ్యాంకు చీలిపోయేటువంటి అవకాశం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు. అది నేరుగా తెలుగుదేశం పార్టీకి జనసేనకి వెళ్ళాలి, కానీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది, కొంత ఓట్ బ్యాంక్ అనేది వినిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్రలో ప్రత్యేకించి బలహీనంగా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పుడు సర్వేల యొక్క సారాంశం. అందుకే బీఆర్ఎస్ పార్టీని ఉత్తరాంధ్రలో కొంతమంది అభ్యర్థులను నించోబెట్టడం ద్వారా సామాజిక ఈక్వేషన్లో కొంత ఓటు బ్యాంకును చీల్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి brs party రూపంలో అనేది మరొక ఎత్తుగడగా కూడా కనిపిస్తుంది. ఇప్పటికే అక్కడ జేడీ లక్ష్మీనారాయణ ఒక కొత్త పార్టీని పెట్టడం జరిగింది. కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటు బ్యాంకును ఎంతో కొంత చీల్చుకునేటువంటి అవకాశం ఉంది అనేది కూడా వినిపిస్తుంది. ఎట్ the same time Velama సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్ బ్యాంకును చీల్చుకోవడానికి ఉత్తరాంధ్రలో ప్రత్యేకించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను ఉత్తరాంధ్రలో నిలపాలి అనేటువంటి మరొక ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అందుకే పెద్ద పెద్ద బ్రదర్, బిగ్ బ్రదర్గా ఉన్నటువంటి కేసీఆర్ని జగన్మోహన్ రెడ్డి హాట్ లైన్లో అప్రోచ్ అయినట్టు కూడా తెలుస్తుంది. అందుకే ఇప్పుడు brs party రాబోయేటువంటి లోక్సభ అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కొన్ని చోట్ల ఎంపిక చేసిన చోట పోటీలకు దిగేటువంటి అవకాశం ఉందనేది కూడా ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా కూడా మారింది. అంతేకాదు, అవసరమైతే జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభల మీద కేసీఆర్ని నుంచోబెట్టాలి ఆంధ్రప్రదేశ్లో అనేది కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేటెస్ట్గా వినిపిస్తున్నటువంటి మాట. బహిరంగ సభలను ఏర్పాటు చేయడం ద్వారా kcr సామాజిక వర్గాన్ని అట్రాక్ట్ చేయాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క భావనగా ఉంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఓటమి తథ్యము అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేలు చెబుతూ ఉన్నాయి. ఆ సర్వేలను బేస్ చేసుకుంటే కనుక ఎలాగో ఓడిపోయేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి రకరకాల ప్రయోగాలు చేయడం ద్వారా మరో ఛాన్స్కి అవకాశం ఉంటుందేమో అనేటువంటి ఒక ప్రయోగం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయోగంలో భాగంగానే brs party చీఫ్గా ఉన్నటువంటి కేసీఆర్ని ఆంధ్రప్రదేశ్ వేదికల మీద చూపించాలి అనేటువంటి ఒక ప్రయత్నం మొదలయ్యిందనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తున్నటువంటి మాట. దానికి కారణం లేకపోలేదు. రాబోయేటువంటి రోజుల్లో షర్మిల, రేవంత్ రెడ్డి ఒకే వేదిక మీద ఆంధ్రప్రదేశ్లో కనిపించేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ తరఫు నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి కీలకమైనటువంటి లీడర్లుగా వాళ్ళిద్దరూ ప్రచారం కూడా చేసేటువంటి అవకాశం ఉంది. స్టార్ క్యాంపెయినర్గా మనకు షర్మిల కనిపించేటువంటి అవకాశం ఉంది. అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రచారం చేసేటువంటి అవకాశం ఉంది. సో వీళ్ళిద్దరికీ వచ్చేటువంటి క్రేజ్కి విరుగుడుగా కేసీఆర్ని జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభల్లో తీసుకురావాలి, బహిరంగ సభల్లో కనిపించేలా కేసీఆర్ని చెయ్యాలి అనేటువంటి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్కి అటు జగన్మోహన్ రెడ్డి ఇటు kcr వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అంతేకాదు, అవసరమైతే ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీని కూడా తీసుకెళ్లి ప్రచారం చేయించుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనగా కూడా కనిపిస్తుంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోవడంతో పాటు Christian vote bank, Muslim vote bank కూడా చీలిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముస్లిం ఓట్ బ్యాంక్ చీలిపోకుండా అసదుద్దీన్ ఓవైసీని తీసుకెళ్ళి అక్కడ సభల్లో ఉంచాలి అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనగా కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర అలాగే రాయలసీమలో ఉండేటువంటి కొన్ని ప్రాంతాల్లో వెలమ సామాజిక వర్గం యొక్క ప్రభావం ఎంతో కొంత ఉంటుంది కాబట్టి వెలమల్ని ఆకట్టుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా కేసీఆర్ని జగన్మోహన్ రెడ్డి ఆశ్రయించారు. జగన్మోహన్ రెడ్డి kcr ఒక వేదిక మీద కనిపించే దృశ్యాన్ని రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో చూడబోతున్నాం అనేది కూడా ఇప్పుడు తాజాగా చర్చ జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కనీసం 70 నుంచి 80 మంది ఎమ్మెల్యేలను మార్చితేనే మళ్ళీ ఛాన్స్ ఉంటుందని జగన్మోహన్ రెడ్డి నమ్ముతూ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో ఎమ్మెల్యేలను మార్చడం కారణంగానే kcr ఓడిపోయారనేది జగన్మోహన్ రెడ్డి నమ్ముతూ ఉన్నారు. అందుకే ఇప్పుడు kcr చేసినటువంటి తప్పు చెయ్యకుండా జగన్మోహన్ రెడ్డి మరమ్మతులు చేసుకుంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డి తప్పులు చేయకుండా kcr మాదిరిగా మరోసారి అధికారంలోకి రావాలి అనేది ఆయన యొక్క ఆలోచనగా కనిపిస్తుంది. అందుకే రకరకాల కోణాల నుంచి ప్రయోగాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. సో రాబోయేటువంటి రోజుల్లో రేవంత్ రెడ్డి అలాగే షర్మిల క్రేజ్కి తగిన విధంగా అసదుద్దీన్ ఓవైసీని అలాగే కేసీఆర్ని ఇద్దరిని కూడా ఏపీ రాజకీయాల్లో కీలకం చేయాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచనగా ఉందని చర్చ నడుస్తుంది. ఒకవేళ కనుక brs party ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే పరిస్థితి ఏంటి అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకుంటే కనుక జాతీయ స్థాయిలో అసలు బీఆర్ఎస్ పార్టీని విస్తరింపజేయాలనేది kcr యొక్క ఆలోచన. అందుకే ఆయన మహారాష్ట్ర వెళ్ళారు, హర్యానా వెళ్ళారు, అలాగే పంజాబ్ వెళ్ళారు. అక్కడ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఆ కుటుంబాలకి ఆర్థిక సహాయం కూడా అందించి వచ్చారు. తెలంగాణ మోడల్ను చూపించి దేశవ్యాప్తంగా ఆయన పార్టీని విస్తరింపజేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. అందుకు సంబంధించి ప్రత్యేక విమానాన్ని కూడా కొనుక్కున్నట్టు ఆయనే అనౌన్స్ చేశారు. సీన్ కట్ చేస్తే తెలంగాణ మోడలు తెలంగాణలోనే చతికిలబడింది. సో దీంతో ఇప్పుడు వేరే రాష్ట్రాలకు వెళ్ళి అబాసు పాలు కావాల్సి వస్తుంది అనేది ఇప్పుడు వినిపిస్తుంది. అందుకే ఆయన తెలంగాణ వరకే పరిమితం కావాలని చెప్పి అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారంలో రావడానికి kcr యొక్క సహాయ సహకారాలని కోరుకుంటూ ఉన్నారు. 2019లో తెలంగాణ నుంచే సహాయ సహకారాలు అన్ని రకాలుగా kcr అందించారు. కానీ ఈసారి నేరుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ రంగంలోకి దించడం ద్వారా మరో ఛాన్స్ కొట్టేయాలనేది జగన్మోహన్ రెడ్డి యొక్క తాజా ప్లాన్గా కూడా కనిపిస్తూ ఉంది. అందుకే ఇప్పుడు brs party అధినేత kcr ఆంధ్రప్రదేశ్లోకి అడుగుపెట్టేటువంటి అవకాశం ఉంది త్వరలోనే. ఆల్రెడీ విజయవాడలో brs party ఆఫీస్ ఉంది, ఆ పార్టీ రన్ చేస్తూ ఉన్నారు. అక్కడ తోట చంద్రశేఖర్ ఉన్నారు. తోట చంద్రశేఖర్తో కూడా అక్కడ పోటీ చేయించేటువంటి అవకాశం ఉంది brs party తరఫు నుంచి అంటున్నారు. సో కీలకమైనటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసహనంగా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారు, వాళ్ళని కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్లకుండా brs party వైపు మళ్లించేటువంటి ఒక ప్రయత్నం ఇప్పుడు సరికొత్తగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అందుకు సహాయ సహకారాలు అందించడానికి కూడా kcr రెడీగా ఉన్నారని కూడా తెలుస్తున్నటువంటి క్రమంలో మొన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి, kcr, నరేంద్ర మోడీ ముగ్గురు ఒకటే అనేటువంటి అభిప్రాయం తెలుగు సమాజంలో ఉంది. అయితే మారినటువంటి తాజా రాజకీయ పరిస్థితుల మూలంగా నరేంద్ర మోడీ మాత్రం కొంచెం బ్యాక్ స్టెప్ వేశారని చెప్పి తెలుస్తుంది. బట్ kcr అలాగే జగన్మోహన్ రెడ్డి మాత్రం కలిసి ఇచ్చిపుచ్చుకున్నటువంటి ధోరణిలో రాజకీయాలు చేయాలనేది ఒక భావనగా ఆ రెండు పార్టీల్లో వినిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో kcr ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ అయ్యి నేరుగా సహాయ సహకారాలు అందించడానికి జగన్మోహన్ రెడ్డికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి ఎన్నికల్లో వీళ్ళిద్దరి యొక్క ప్రభావం ఏపీలో ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం ఆసక్తికరంగా చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. Thank you very much.